హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఈరోజు ఎండికలు ఫ్రెండ్స్, ఎండికలకని వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇది మా నాన్నమ్మ వాళ్ళ పెద్ద గేటు, అదేమో చిన్న గేటు చూపిస్తా. ఇది చిన్న గేట్ అనమాట. ఇది మా తమ్ముడు పడుకుండు, అది మా రూమ్. దాంట్లో హెన్స్ ఉంటాయి. ఇదేమో మా బాబాయ్ వాళ్ళ రూమ్. ఇది మా మమ్మీ, అత్త. ఇది మా ప్లేస్ ఉందన్నమాట, ప్లేస్. ఇదేమో గార్డెన్. ఇది మా నాన్నమ్మ. అది లోపల టీవీ పెట్టుకొని బయట చూస్తుంది. తాత ఎక్కడ? తాత బయట గార్డెన్ ఇక్కడ ఉంటాడు అన్నమాట. చూద్దాం, చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అన్నీ ఇక్కడనే ఉన్నాయి ఫ్రెండ్స్. వెళ్దాం, చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అన్నీ ఇక్కడనే. అర్జీకి వెళ్ళి చూద్దాం పండి పండి ఫ్రెండ్స్, చూద్దాం. ఇదేమో ఇది నాది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బ్యూటిఫుల్. ఇదేమో బనానా చెట్టు ఫ్రెండ్స్. బనానా చూడండి కాసింది. మ్యాంగో చెట్టు అక్కడ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇది చూడండి.
సెల్లు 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 కొంచెం.
ఇది మా తాత ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.